ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి బట్టి ఒక లేటెస్ట్ అప్డేట్ కూడా రావడం జరిగిందండి. ఎవరైతే ఏప్రిల్ నెలలో తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలి అనుకున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ కూడా ఒక మంచి అవకాశం అండి. మనం ముందుగానే స్వామివారి యొక్క 300 రూపాయల దర్శన టికెట్ అన్నది మరొకసారి టీటీడీ వారు అయితే అవకాశం ఇవ్వడం జరిగిందండి. ఇది మనకి రేపు టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీకు మొబైల్ నెంబర్తో లాగిన్ అవి ఈ స్వామివారి యొక్క ఈ దర్శన టికెట్లు అయితే బుక్ చేసుకోవచ్చు. వీటినే శ్రీనివాస దివ్య అనుగ్రహ విశిష్ట వామ టికెట్లు అంటారండి. ఈ టికెట్ కాస్ట్ వచ్చేసి మనకి 1600 రూపాయలు ఉంటుందండి. ఇందులో మనం ఇద్దరు పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. భార్యాభర్త కానీ, ఫ్రెండ్స్ కానీ, బంధుమిత్రులు కానీ ఎవరైనా సరే పాల్గొన్న తర్వాత మనకి 300 రూపాయల దర్శన టికెట్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఒక టికెట్ కాస్ట్ వచ్చేసి అంటే టోటల్గా కంపేర్ చేస్తే మనకి 1600 రూపాయలు అండి. వామ టికెట్ కాస్ట్ వచ్చేసి మనకి 1000 రూపాయలు. ఈచ్ పర్సన్ వచ్చేసి మనకి 300 రూపాయల స్పెషల్ దర్శనం అన్నది ఉంటుంది కాబట్టి ఇద్దరికీ కలిపి 600 రూపాయలు, టోటల్గా 1600 రూపాయలు అవుతుందండి. ఇది మనకి ఏప్రిల్ నెలకు సంబంధించిన బట్టి కేటగిరీలో భాగంగా రేపు మార్చి నెల 25వ తారీఖున ఉదయం 10 గంటలకి టీటీడీకి సంబంధించిన బట్టి అఫీషియల్ వెబ్సైట్లోకి విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ముందుగానే ఈ స్వామివారి యొక్క విశిష్ట వాము టికెట్లు అన్నది బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకి ఇదే 300 రూపాయల దర్శన టికెట్ కూడా మనకి అంటే శ్రీనివాస దివ్య అనుగ్రహ వాము సముద్ర బట్టి స్వామివారి యొక్క దర్శన టికెట్లు కూడా మనకి ఆఫ్లైన్లో కూడా ఇవ్వడం జరుగుతుందండి. మనకి ఏ రోజుకి ఆ రోజు తిరుపతిలో ఉన్నటువంటి మనకి అలిపిరి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్కి దగ్గరలో మనకి గోప్రదక్షిణశాల ఉంటుందండి. అక్కడికి వెళ్ళినా కూడా మనకి ఆఫ్లైన్లో మనకి స్వామివారి యొక్క ఈ వామన్ టికెట్లు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇందులో మనకి 300 రూపాయల దర్శన టికెట్ కూడా యాడ్ అయి ఉంటుంది కాబట్టి మనకి ఏ రోజుకి ఆ రోజు అక్కడ ఆఫ్లైన్లో ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎటువంటి ప్లానింగ్ లేకుండా సడన్గా ప్లాన్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు అందరూ కూడా మీరు స్వామివారి యొక్క ఎస్ఎస్డి టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఒకవేళ అవి కాకుండా ఈ వామన్ టికెట్లు తీసుకోవాలి అనుకునేటువంటి శ్రీవారి భక్తులు అయితే మీరు నేరుగా అక్కడికి వెళ్ళిన తర్వాత 1600 రూపాయలు తోటి మా ఈ యొక్క దర్శన టికెట్లు అయితే తీసుకోవచ్చు. మీకు ఆధార్ కార్డు అన్నది ఖచ్చితంగా ఉండాలంటే ఒరిజినల్ కాపీ, అదేవిధంగా ఒక జిరాక్స్ కాపీని కూడా మీరు తీసుకువెళ్ళవలసి ఉంటుంది. అదేవిధంగా వాము అన్నది మనకి ఉదయం 9 గంటలకైతే రిపోర్ట్ చేయాలి. మనకి ఈ 19 గంటల వరకు కూడా వాము అన్నది జరుగుతుందండి. వామం తర్వాత మీకైతే 300 రూపాయల దర్శనం టికెట్ అన్నది వాళ్ళకి కేటాయించడం జరుగుతుందండి. వాము కంప్లీట్ అయిపోయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి రెడీ సిబ్బంది మీ యొక్క టికెట్ మీద, అదే వామన్ టికెట్ మీద, అదేవిధంగా మీకు ఆధార్ కార్డు మీద సిగ్నేచర్, అదేవిధంగా సీల్ పెట్టి మీకైతే ఇవ్వడం జరుగుతుంది. మీకు 300 రూపాయల దర్శనం టికెట్ అన్నది తిరుమల కొండపైన మధ్యాహ్నం 3 గంటలకైతే ఇవ్వడం జరుగుతుందండి. మీరు నేరుగా ఏటీసీ సర్కిల్ దగ్గరికి వెళ్ళినట్లయితే తిరుమల కొండపైన అక్కడ 300 రూపాయల దర్శన టికెట్ ద్వారా శ్రీవారిని అయితే మీరు దర్శించుకోవడానికి ఉంటుంది. అదేవిధంగా ఏప్రిల్ నెలలో తిరుమల వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీకు దర్శనం టికెట్ అన్నది ఎక్కడెక్కడ ఇస్తారు, ఏ టైంకి ఇస్తారు అనేటువంటి విషయానికి వస్తే మనకి ఆఫ్లైన్లో స్వామివారి యొక్క దర్శన టికెట్లు అయితే ఇవ్వడం జరుగుతుందండి. వీటిలో మనం ఎస్ఎస్డి టోకెన్స్ అని పిలుస్తూ ఉంటారు. వీటిలో మనం ఉచిత దర్శన టికెట్గా కూడా పిలుస్తూ ఉంటామండి. ఇది మనకి తిరుపతి రైల్వే స్టేషన్ దగ్గరలో మనకి విష్ణు నివాసం దగ్గర నైట్ 9 గంటల నుంచి కూడా స్వామివారి యొక్క ఎస్ఎస్డి టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. మీకు ఆధార్ కార్డుని పట్టుకెళ్ళి టోకెన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. 12 సంవత్సరాల లోపు ఉన్న పిల్లలకైతే అవసరం లేదు, కానీ 12 సంవత్సరాల పైబడిన వారు ప్రతి ఒక్కరు కూడా లైన్లో నుంచుని టోకెన్ అయితే తీసుకోవాలండి. అదేవిధంగా టోకెన్ తీసుకున్న తర్వాత దాని మీద అయితే మీకు టైం స్లాట్ అయితే ఉంటుందండి. ఏ టైంకి మీరు దర్శనానికి రావాలన్నది దాని మీద చాలా క్లియర్గా ఉంటుంది. ఒక 1 అవర్ ముందు వెళ్ళి మీరు స్వామివారిని అయితే మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. మీకు దర్శనం అన్నది జయ విజయ దగ్గర నుండి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అదేవిధంగా మనకి రెండో ప్లేస్ వచ్చేసి మనకి తిరుపతిలో మనకి బస్ స్టాండ్ దగ్గరలో మనకి శ్రీనివాసం ఉందండి. శ్రీనివాసంలో కూడా మనకి నైట్ 9 గంటల నుంచి కూడా స్వామివారి యొక్క ఎస్ఎస్డి టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే ఉచిత దర్శన టికెట్లు అయితే ఇవ్వడం జరుగుతుంది కాబట్టి అక్కడ కూడా మీకు ఆధార్ కార్డుని చూపించి మీరైతే ఈ దర్శన టికెట్లు అయితే తీసుకోవాల్సి ఉంటుందండి. ఇక్కడ కూడా సేమ్ రూలు, 12 సంవత్సరాల లోపున్న పిల్లలకైతే అవసరం లేదు, కానీ 12 సంవత్సరాల పైబడిన వారు ప్రతి ఒక్కరు కూడా లైన్లో నుంచి ఖచ్చితంగా టోకెన్ అయితే తీసుకోవాలి. మరొక ప్లేస్ వచ్చేసి మనకి అలిపిరికి దగ్గరలో భూదేవి కాంప్లెక్స్ ఉందండి. భూదేవి కాంప్లెక్స్లో కూడా మీరు ఈ టోకెన్ అయితే తీసుకుని శ్రీవారిని అయితే మీరు దర్శించుకోవాల్సి ఉంటుంది. అక్కడ మనకైతే ఉదయం 6 గంటల నుంచి టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. అదేవిధంగా మనకి శ్రీవారి మెట్టు అంటే మనకి తిరుపతి రైల్వే స్టేషన్ దగ్గర నుండి సుమారుగా ఒక 18 కిలోమీటర్లు దూరంలో శ్రీవారి మెట్టు ఉంటుందండి. అంటే కాలినడకన ఎవరైతే తిరుపతి నుండి తిరుమల కొండపైకి వెళ్ళాలి అనుకుంటారో మీకైతే రెండు మార్గాలు ఉన్నాయండి. ఒకటి అలిపిరి మెట్ల మార్గం, రెండు వచ్చేసి మీకు శ్రీవారి మెట్టు. శ్రీవారి మెట్టు దగ్గర కూడా మీకు స్వామివారి యొక్క దివ్య దర్శన టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. అక్కడ కూడా మీకు ఆధార్ కార్డుని చూపించి టోకెన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మనకి టోకెన్స్ అన్నది ఉదయం 6 గంటల నుంచి అక్కడ ఇవ్వడం జరుగుతుందండి. శ్రీవారి మెట్టు ఓపెనింగ్ వచ్చేసి మనకి ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు కూడా శ్రీవారి మెట్లు అయితే ఓపెన్ అయి ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవచ్చు. ఒకవేళ ఎటువంటి దర్శన టికెట్ లేకుండా అంటే ఎటువంటి టోకెన్ తీసుకోకుండా మీరు తిరుమల వెళ్ళేవారు ఎవరైతే ఉన్నారో తిరుమల కొండపైన మనకి ఫ్రీ దర్శనం ఉంటుందండి. అంటే సర్వదర్శనం అంటారు, అదేవిధంగా ధర్మదర్శనం అని కూడా అంటారు. కాబట్టి మీరు అక్కడికి వెళ్ళి టోకెన్ లేకపోయినా కూడా అక్కడ ఉన్నటువంటి క్యూ లైన్లో నుంచుని మీరైతే శ్రీవారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే టోకెన్ తీసుకోవడం వల్ల శ్రీవారి యొక్క దర్శనం అన్నది కొంచెం తొందరగా ఫాస్ట్గా అవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎటువంటి దర్శన టికెట్ లేకుండా వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు అయితే ముందుగా ఈ టోకెన్ తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఈ టోకెన్ కూడా దొరకకపోతే నేరుగా తిరుమల కొండపైకి వెళ్ళిన తర్వాత అక్కడ ఫ్రీ దర్శనం ఉంటుంది. మీరు ఆ ఫ్రీ దర్శనం ద్వారా శ్రీవారిని అయితే మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది మిత్రులు అడుగుతున్నారండి, ఎటువంటి టోకెన్ తీసుకోకుండా మేము అలిపిరి నుంచి కానీ అదేవిధంగా శ్రీవారి మెట్టు మార్గంలో కూడా తిరుమల కొండపైకి వెళ్ళడానికి అవకాశం ఉంటుందని అడుగుతున్నారండి. మీ దగ్గర దర్శన టికెట్ ఉన్నా లేకపోయినా కూడా మీరు అలిపిరి మెట్ల మార్గం ద్వారా కానీ లేదా శ్రీవారి మెట్ల మార్గం ద్వారా కానీ మీరు నడిచి వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. ఎటువంటి అబ్జెక్షన్స్ అంటే ఏం బెటర్, టికెట్ ఉన్న వాళ్ళే ఈ మార్గంలో వెళ్ళాలి అన్నది ఏమీ లేదు. టికెట్ కొంతమందికి దొరికితే కొంతమందికి దొరకవు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని ముందుగా టోకెన్ అయితే తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. మనకి శ్రీవారి మెట్టు దగ్గర టోకెన్ ఏ టైం వరకు ఉంటుందని అడుగుతున్నారండి. మనకి పర్టికులర్గా శ్రీవారి మెట్టే కదండి, ఏ ప్లేస్లో కూడా మనకి ఎండింగ్ టైం అంటూ ఉండదండి. వాళ్ళ దగ్గర ఎన్ని టోకెన్స్ ఉంటే అన్ని టోకెన్స్ కూడా కంప్లీట్ అయిపో వరకు కూడా శ్రీవారి భక్తులకు ఇవ్వడం జరుగుతుందండి. కాకపోతే స్టార్టింగ్ టైం వచ్చేసి మనకి విష్ణునివాసం కానీ శ్రీనివాసం కానీ, అంటే విష్ణునివాసం అంటే రైల్వే స్టేషన్ దగ్గరలో 1వ నెంబర్ ప్లాట్ఫామ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత మనకు ఒక ఐరన్ బ్రిడ్జ్ అయితే కనిపిస్తూ ఉంటుందండి. అంటే రైల్వే స్టేషన్కి అదేవిధంగా విష్ణునివాసానికి కనెక్ట్ అయి ఉంటుంది. అక్కడ మీరు వెళ్ళినట్లయితే అక్కడికి 9 గంటలకి, నైట్ 9 గంటలకి అయితే టోకెన్ ఇవ్వడం జరుగుతుంది. శ్రీనివాసంలో కూడా నైట్ 9 గంటలకైతే టోకెన్ ఇస్తారండి. మనకి భూదేవి కాంప్లెక్స్లో కానీ లేదా శ్రీవారి మెట్టు వద్ద కానీ మనకు ఉదయం 6 గంటల నుంచి అయితే టోకెన్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దర్శన టికెట్ లేకుండా వెళ్ళేటువంటి శ్రీవారి భక్తులు ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అదేవిధంగా ఆన్లైన్లో రూమ్ బుకింగ్ కోసం చాలామంది మిత్రులు అయితే ట్రై చేస్తూ ఉన్నారు. కాకపోతే రూమ్స్ అయితే వాళ్ళకి దొరకడం లేదండి. అంటే స్వామివారికి దర్శన టికెట్లు ఆన్లైన్లో బుక్ చేసుకున్నా కూడా రూమ్స్ బుక్ చేసుకునేటువంటి సమయానికి కొన్ని టెక్నికల్ ఎర్రర్ వల్ల కొంతమందికి బుక్ అవుతున్నాయి, కొంతమందికి బుక్ కావడం లేదు. కాబట్టి బుక్ కానటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు ఎటువంటి టెన్షన్ పడకుండా నేరుగా తిరుమల కొండపైకి వెళ్ళిన తర్వాత సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మనకి ఆఫ్లైన్లో రూమ్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. అక్కడ 50 రూపాయల రూము, 100 రూపాయల రూము, 1000 రూపాయల రూము, 1500 వరకు కూడా మీకు ఆఫ్లైన్లో రూమ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీకు ఆధార్ కార్డు, మొబైల్ నెంబర్తో అయితే రూమ్ అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఎటువంటి ఇబ్బంది పడిన అవసరం లేదండి. అదేవిధంగా ఆన్లైన్లో ఎవరైతే రూమ్ బుక్ చేసుకున్నారో మీ యొక్క ప్రింట్అవుట్ని తిరుమల కొండపైన సిఆర్ఓ ఆఫీస్కి దగ్గర మనకి ఆపోజిట్ బిల్డింగ్ ఏఆర్పి కౌంటర్ ఉంటుందండి. ఏఆర్పి కౌంటర్ దగ్గరికి మీరు వెళ్ళినట్లయితే ఆ ప్రింట్అవుట్ని స్కాన్ చేసి మీకైతే రూమ్ అయితే అలర్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఒకవేళ తిరుమల కొండపైన మనకి సిఆర్ఓ ఆఫీస్ దగ్గర రూమ్ అన్నది ఏ టైం నుండి ఇస్తారని అడుగుతున్నారండి. ఉదయం 5 గంటల నుంచి మనకి నైట్ 11 గంటల వరకు అయితే రూమ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కాకపోతే తిరుమల కొండపైన ఎన్ని రూమ్స్ అయితే ఖాళీ ఉన్నాయో అన్ని రూమ్స్ మాత్రమే శ్రీవారి భక్తులకు అలర్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి విషయాన్ని గుర్తుపెట్టుకోండి. రూమ్ ఈజీగా దొరకాలంటే మనకి ఉదయం 5 గంటల నుంచి మనకి 11 లోపు అయితే రూమ్ అన్నది చాలా ఈజీగా దొరుకుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రూమ్ అన్నది తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మీకు రూమ్ కూడా దొరకలేదు అనుకోండి, అప్పుడు కూడా ఎటువంటి ఇబ్బంది పడకుండా మీకు తిరుమల కొండపైన ఉచితంగా మనకి లాకర్ ఇచ్చేటువంటి ప్లేస్లు అందుబాటులో ఉన్నాయండి. మనకి అంటే యాత్రి సదన్ కానీ, PSC 1, PSC 2, PSC 3 కానీ, అదేవిధంగా పద్మనాభ నిలయం కానీ. పద్మనాభ నిలయం అంటే తిరుపతి నుండి తిరుమల కొండపైకి ఎవరైతే వస్తున్నారో, అంటే బస్సులో వస్తారు కదండి, బస్సులో కానీ ప్రైవేట్ వెహికల్ కానీ వచ్చిన తర్వాత బస్సులో ఏపీఎస్ఆర్టీసీలో మీరు దిగిన తర్వాత మీకు బ్యాక్ సైడ్ ఉన్నటువంటి బిల్డింగ్ ఏదైతుందో, అంటే బాలాజీ బస్ స్టాండ్ దగ్గర మీరు బస్సు అయితే దిగుతారు. దాని బ్యాక్ సైడ్ ఉన్నటువంటి బిల్డింగ్ పద్మనాభ నిలయం అండి. అక్కడ మీరు రెడీ అవ్వడానికి కావాల్సినటువంటి సకల సదుపాయాలు అక్కడ ఉంటాయి. అంటే మీరు విశ్రాంతి తీసుకోవడం కానీ, పడుకోవడం కానీ, వాష్రూమ్లు కానీ, అదేవిధంగా మీరు కొంచెంసేపు రెడీ అవ్వడానికి కానీ, మీ లాకర్లు కానీ అన్నీ కూడా అక్కడ ఉంటాయి. ఉచితంగా ఇస్తారనే లాకర్లో మీకు ఆధార్ కార్డుని చూపిస్తే ఉచితంగా లాకర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనకి యాత్రి సదన్ అంటే సిఆర్ఓ ఆఫీస్కి దగ్గరలో ఉంటుందండి. కరెక్ట్గా 50 మీటర్ల దూరంలో యాత్రి సదన్ ఉంటుంది. అక్కడ కూడా మీకు ఉచితంగా లాకర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అక్కడైతే మీ తలనీలాలు సమర్పించడానికి, అదేవిధంగా స్వామివారికి అన్నప్రసాదం కూడా బయట పెట్టడం జరుగుతుంది. మీరు పడుకోవడానికి, విశ్రాంతి తీసుకోవడానికి, బాత్రూంలో స్నానం చేయడానికి, రెడీ అవ్వడానికి సకల సదుపాయాలు కూడా మీకు ఉచితంగా లాకర్ ఎక్కడైతే తీసుకుంటున్నారో అక్కడ కూడా అందుబాటులో ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని ఏప్రిల్ నెలలో ఎవరైతే తిరుమల వెళ్తున్నారో మీరందరూ కూడా ఈ స్వామివారి యొక్క దర్శనం మీ అందరికీ కూడా చాలా ప్రశాంతంగా జరగాలని నేను కూడా మనసారా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.